హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు సాయంత్రం శ్రీశైలంకి అయితే సేవకి వెళ్ళాలని చెప్పాను కదా. ముందు ఈరోజు సాయంత్రం నెల్లూరు నుంచి ఒంగోలు దాకా వెళ్ళాలి. ఒంగోలులో మా అత్త ఉంది, అత్త అందరం కలిసి వెళ్తాం అక్కడ నుంచి. ఈరోజు క్లైమేట్ చూస్తే ఏమో ఫుల్గా మబ్బు అయితే పట్టింది, వర్షం పడేలాగుంది, తుఫాన్ అంటున్నారు కదా. అసలు ఈ వర్షం పడితే నేను ఎట్లా వెళ్ళాలా అని అర్థం కాక ఇది ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక మొత్తానికి నిన్నే సర్ది పెట్టేసుకున్నాను అన్నీ. చూడండి ఎంత వర్షం అయితే పడిందో. ఇప్పుడే సాయంత్రం త్రీ థర్టీ అట్లా అయింది. నాకు ఫైవ్కి ట్రైన్ ఉంది నెల్లూరు నుంచి ఒంగోలుకి. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యాక ఇంకా పూజ చేసేసుకొని కొంచెం ముందుగానే వెళ్తే ట్రైన్ ఎప్పుడు వస్తుందో, ఒక్కోసారి ముందే వచ్చేస్తుంది కదా, అందుకని. దానికి తోడు ఏంటంటే వర్షానికి తడిచిపోతాము. ఫుల్ వర్షం పడింది నేను స్నానం చేసి వచ్చేసరికి. ఇప్పుడు స్టేషన్ దాకా వెళ్ళాలంటే ఈలోపు తడిచిపోతాము. ఎప్పుడు గ్యాప్ ఇస్తే వర్షము అప్పుడు వెళ్ళిపోవడమే. కొంచెం ముందైనా సరే వెళ్ళిపోదాం అనుకున్నాము. నా చెల్లెలు అయితే దింపుతాననింది. ఇంక మంచిగా చీర అయితే కట్టేసుకొని పూజ చేసేసాను. ఇంకా జుట్టు మాత్రమే ప్లక్కర్ పెట్టేసుకొని వెళ్ళిపోతాను, తల స్నానం చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు జడేసుకోవాలంటే అవ్వదు. ఇక్కడ చూడండి స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాం ఇద్దరం బండి మీద. ఫుల్గా అసలు మబ్బు ఎలా పట్టింది. ఇప్పుడు ఒక్క జల్లు కనబడిందంటే ఇద్దరం శుభ్రంగా తడిసిపోతామని చెప్పి స్పీడ్గా అయితే పోతున్నాము. స్టేషన్కి వెళ్ళాక ఒక ట్వంటీ మినిట్స్ లేట్గా వచ్చింది ట్రైను. నన్ను స్టేషన్లో దింపేసి తనైతే ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు వర్షం పడితే తడిచిపోద్దని చెప్పి. నేను ట్రైన్ వచ్చేలోపు పెద్ద వర్షం అయితే పడింది. ఇంక అందుకని నేను వీడియో కూడా తీయలేదు. ఎందుకంటే అసలు లగేజ్ కింద పెట్టడానికి లేదు, అంతా తడిచి బురద బురదగా చిరాకుగా అనిపించింది స్టేషన్లో. కాసేపటికే ట్రైన్ వచ్చే అంతసేపటికి కూడా ఆగలేకపోయాను. ఇంకా ట్రైన్ వచ్చేసాక ట్రైన్ అయితే ఎక్కేసాను. అసలు అప్పుడే మంచిగా ఫ్రెష్గా తలస్నానం చేసేస్తే ఆ జుట్టు కూడా ఆరలేదు. అది ఆ సీట్లకు తగులుతుంటే నాకే చిరాకు అనిపించింది. అసలు దుమ్ము దుమ్ముగా ఎక్కడ పట్టినా చండాలంగా తడి తడిగా ఉంది. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఒంగోలులో వర్షం ఏం లేదు. అదే ట్రైన్లో మా నాయనమ్మ కూడా వచ్చింది. ఇద్దరం కలిసి ఆటో ఎక్కేసి అత్తోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చాక మంచిగా ఇల్లు చూపిస్తాను రండి. ఇప్పుడు బాగా వర్షం పడుతుంది కదా, ఇక్కడ మేము వచ్చాక స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా వర్షం లేదు. అత్త అయితే మా కోసం టీ అయితే పెడుతుంది. ఇప్పుడు వంటగదిలోకి వెళ్దాం రండి. అత్త నాయనమ్మ ఇద్దరు బాగా బిజీగా పని ఏదో చేస్తూ ఉన్నారు. నాన్నోళ్ళ బాబాయ్ కూతురు అనమాట. నాన్నకు చెల్లెలు వరుస అయింది, కానీ ఫస్ట్ నుంచి బాగా చూస్తారు, మాకు బాగా అలవాటు కూడా అత్తోళ్ళు నాయనమ్మ ఇద్దరు. ఇంకా అదే ట్రైన్లో వచ్చేసరికి నాయనమ్మ నేను ఇద్దరం కలిసి వచ్చాము. నాకు అడ్రస్ కూడా కరెక్ట్గా తెలీదు. ఎప్పుడో లాస్ట్ టైం ఎప్పుడో తమ్ముడు పెళ్ళప్పుడు ఇన్విటేషన్లు ఇవ్వడానికని వచ్చాము. ఇంక ఈరోజు నాయనమ్మ ఉండబట్టి వచ్చాను, లేకపోతే నేను ఒక్కదాన్ని అయితే నాకు కరెక్ట్గా రాలేను. ఆటో ఆయనకి చెప్పడానికి కూడా అడ్రస్ తెలీదు. ఇంక తినడానికి ఏవో ఇచ్చారు, కానీ నేనైతే అంత ఇంట్రెస్ట్గా ఇవేం తినను. టీ మటుకు తాగాను.
వేరుశెనగ ముద్దలు నేను మామూలుగా ఎప్పుడు తినను, ఎందుకనో నాకు వేరుశెనగ పప్పే పడదు. చట్నీ కూడా అంత ఇష్టంగా ఏం తినను. కాకపోతే ఇంకా ఇంట్లో పిల్లలు గొడవ చేస్తారని చేస్తాను కానీ, అందుకని ఇప్పుడు నాయనమ్మ ఇచ్చిన తీసుకున్నా కానీ మళ్ళీ వెనక్కి ఇచ్చేసాను. ఇకపోతే వీళ్ళకి ఇంటి వెనకాల మంచిగా ప్రశాంతంగా గాలి వస్తుంది చూడండి, బాగా ఓపెన్ ప్లేస్ ఉంది, ఎంత చల్లగా ఉందో. ఇప్పుడే వర్షం ఒక జల్లు పడి ఆగిపోయింది కదా, అందుకని క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లటి గాలి వస్తూ. ఇక మళ్ళీ వేరుశనగ ముద్దలు తీసుకోలేదని చెప్పి మళ్ళీ మా నాయనమ్మ లడ్లు అయితే తెచ్చిచ్చింది. నేను అవి కూడా అంత ఇంట్రెస్ట్గా అయింది తినను, ఏంది ఏమి ఇచ్చినా తీసుకోవట్లేదు అంటున్నారు. అయినా కూడా ఎందుకనో నేను శనగపిండితో చేసినవి కూడా అంత ఇంట్రెస్ట్గా తిన్ను. మొత్తానికి ఏంటంటే టైంకి టిఫిన్ కానీ అన్నం కానీ అలా టైం టు టైము ఇంకా టీ తాగుతాను, కాఫీ టీ అట్లా కానీ, ఇంకా ఎక్స్ట్రా స్నాక్స్ అలాంటివి ఏమి అంత ఇంట్రెస్ట్గా తిన్ను. అత్త ముగ్గులు బాగా వేసింది కదా ఇంట్లో, ఫ్లోర్ మొత్తం చూపిస్తా చూడండి. లాస్ట్ టైం ఇవి చూసే నేను ఇంట్లో వేసాను, ఇంతకు ముందు ఉన్న ఇంట్లో చాలా బాగా వేస్తుంది ముగ్గులు అయితే. నేను అత్త దగ్గరే మిషన్ నేర్చుకునేది కూడా అప్పట్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక వన్ మంత్ సమ్మర్లో ఉండి వాళ్ళ ఇంట్లోనే నేర్చుకున్నాను. అప్పుడు నేర్చుకోవడమే మంచిదైంది, లేకపోతే ఇంట్లో ముగ్గురు ఉన్నాం కదా, అందరం ఆడవాళ్ళమే, బయట స్టిచ్చింగ్ చేయించాలంటే కాస్ట్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఈ క్రెడిట్ అంతా తనకే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే.